Hello friends, welcome to Teluguintiruchulu two thousand twenty five. Mouni's blogger కూడా మన ఛానలేనండి. సో ఇప్పుడు గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను అనమాట. ఫస్ట్ గోంగూర కట్టలన్నీ తెంపుకొని ఇలా వాష్ చేసుకొని ఆరబెట్టుకోవాలి ఒక క్లాత్ పైన. ఫ్యాన్కే ఆరబెడితే చాలా మంచిగా ఆరిపోతుంది. దాంట్లోకి మసాలాలన్నీ నూరుకోవాలి. తగినంత చింతపండు కూడా తీసుకొని బాగా నానబెట్టుకోవాలి. మసాలాలో ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి చిటపటలాడేదాకా. అండ్ మంచి అరోమా వచ్చేదాకా కూడా వేయించుకోవాలన్నమాట. మనకి వేయిస్తుంటే స్మెల్ అనేది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది కాబట్టి సో దాన్ని చూసి మనం టర్న్ ఆఫ్ చేసుకోవచ్చు. అండ్ మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కారానికి తగినట్టు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇలా ఈ ఎండుమిర్చి కూడా నల్లగా కాకూడదు. సో కొంచెం వేగిన తర్వాత ఇవి కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక పెద్ద ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆరబెట్టుకున్న గోంగూర వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇది అంటే దీంట్లో ఉండే చెమ్మంతా ఆరిపోయేంత వరకు కలుపుకొని ఇది అంతా దగ్గరగా అయిపోతుంది అంతవరకు క కలుపుకోవాలన్నమాట. కొంచెం సిమ్లో కలుపుకుంటే చా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటే చాలా బెటర్. అండ్ ఇప్పుడు దీనికి కావాల్సిన పోసు వేసుకుందాము. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కావలసిన పోపు దినుసులన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది చాలా టేస్ట్ని ఇస్తుంది. శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి దంచింది, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. సో ఈ ఈ పచ్చడి మనకి చాలా రోజులు నిల్వ ఉంటుంది, like six to seven months వరకు. అందుకే ఇది నిల్వ పచ్చడి అని కూడా అంటారు, గోంగూర పచ్చడి. ఇది మన ఛానల్లో కూడా ఉంది. అండ్ మన ఛానల్లో నుంచి చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా అడిగారు ఎలా చేస్తారు అని చెప్పేసి, ప్రాసెస్ కూడా చూపిస్తున్నాను. అండ్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే, ఎవరికైనా కుదరట్లేదు ఇలాంటివి చేసుకోవడానికి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్డర్ పెడితే కూడా నేను పంపించేస్తాను. అండ్ వాట్సాప్ నెంబర్ కూడా అవైలబుల్గా ఉంది. ఒక పర్సన్ ఉంటారు, మన ఆర్డర్స్ అన్నీ పిక్ చేసుకొని షిప్పింగ్ కూడా వన్ టూ డేస్లోనే అయిపోతుంది. అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉంది. మన మెనూ అనేది లాస్ట్లో యాడ్ చేస్తాను, తప్పకుండా విజిట్ చేయండి. అండ్ మీకు కూడా ఈ ప్రాసెస్ అనేది నచ్చితే ఖచ్చితంగా ఆర్డర్ పెట్టండి. మనకి చాలా ఆర్డర్స్ కూడా ఉన్నాయి, అవి అవి పెండింగ్ కూడా అయిపోతున్నాయి అన్నమాట. సో అవన్నీ క్లియర్ చేసుకోవాలి. ఇది కూడా యాక్చువల్లీ మనకి టూ కేజెస్ గోంగూర పచ్చడి ఆర్డర్ కోసమే రెడీ చేస్తున్నాము. చాలా హైజీనిక్గా హోమ్ మేడ్గా ఉంటుంది.
అండ్ తప్పకుండా ఆర్డర్ చేస్తారని కోరుకుంటున్నాను. Please keep supporting us. Thank you for watching my channel and subscribe, like, share, comment. And చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పుంటికూర పచ్చడి అనేది. సో ఎవరికైనా వీలు కాకపోతే ఖచ్చితంగా టేస్ట్ చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కమెంట్ అండ్ వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. విత్ ఇన్ త్రీ డేస్లో వచ్చేస్తుంది అనమాట. Thank you for watching my channel. Please do subscribe, like, share, comment. Thank you. Bye bye guys.